వాళ్ళు ఇప్పుడు ktr గురించి మనకు తెలుసు what is he అనేది.
Okay.
He is inspiration to youth నాకు తెలిసినంత వరకు.
Okay.
బట్ ఇప్పుడు ఆ రోజులో ఉన్న సిట్యుయేషన్ ప్రకారం వాళ్ళు చెప్పకుండా అదే ఆర్బీఐకి గైడ్లైన్స్ ప్రకారం ఫాలో అవ్వకుండా అమౌంట్ ఇచ్చారనేది నేను విన్నా. అదేనా?
అంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ చేశాడు. మేము చేసింది
నేను అది పూర్తిగా వినలేదు. For some 50+ crores move అయింది అని చెప్పేది.
50+ crores ఇచ్చారు.
బట్ నేను కూడా దీంట్లో నెగిటివిటీ అంటే ఏదో జరిగి ఉంటుంది, ఆయనకి ఇబ్బంది అవుద్దని మాత్రం
అంటే అరెస్ట్ చేయాలనే మామూలు ఈయనని బయటకు ఉంటే మళ్ళీ ఇబ్బంది లోపటేస్తే ఉంటుందనే ఫీలింగ్తో ఉందా ఎలా గవర్నమెంట్ అని?
అంటే నేను దాంట్లో నిజంగా పెద్దగా పసం ఉండదని నేను అనుకుంటున్నా. అంత దూరం వెళ్ళదు, దాన్ని అంత మూవ్ చేయలేరు, అవసరం లేదు.
అసలు అవసరం లేదంటారు చాలా మంది, అరెస్ట్ అవసరం లేదు.
అంటే దాంట్లో ఏం అంతగా తప్పు చేసుండరు. ఏదన్నా మేబీ ఇప్పుడు వాళ్ళు ఈరోజు మొత్తం డిజిటల్ వితౌట్ అప్రూవల్ వెళ్ళిందా లేదా అనేది వాళ్ళు వేసిన కేసు, అది ఎంతవరకు నడుస్తుందని నాకు తెలియదు కానీ బట్ not sure. నేను ఏం దాంట్లో నెగిటివ్గా ktr మీద వస్తుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయట్లా.
అంటే kcr బయటికి రావట్లేదు, ktr వస్తున్నాడు, ఈయన ఒక్కరిని లోపటేస్తే నాకు ఎదురుండదని అనుకుంటున్నాడని పబ్లిక్ టాక్ కొంచెం.
సార్ ఇప్పుడు
రేవంత్ రెడ్డి
అది ఒక్కొక్కరు పర్సనల్. ఇప్పుడు kcr రావట్లేదంటే అది kcr సంథింగ్ పర్సనల్ థింగ్ లాంటిది నన్ను అడిగితే. ఇప్పుడు రావాలి యాక్చువల్గా, సరే రావట్లేదు అనేది వస్తారు. ఇప్పుడు ఒక 1 ఇయర్ తర్వాత రావచ్చు, ఒక 2 సెషన్స్ రాకుండా ఉండొచ్చు. అలా ఇక్కడే కాదు, వేరే గవర్నమెంట్ వేరే ఇప్పుడు ఆంధ్రాలో కానీ లేకపోతే ఇంకెక్కడన్నా జరిగిన కేసెస్లో కూడా ఇంతకుముందు ప్రీవియస్ వాళ్ళు చేశారు. దాని గురించి మనము అంతగా నా పట్టించుకోవాల్సి ఇది అంత పట్టించుకోవాల్సిన అవసరం నాకు అనిపించట్లా.
లేదు.
వాళ్ళు ఇప్పుడు ktr గురించి మనకు తెలుసు what is he అనేది.
Okay.
He is inspiration to youth నాకు తెలిసినంత వరకు.
ఓకే.
బట్ ఇప్పుడు ఆ రోజులో ఉన్న సిట్యుయేషన్ ప్రకారం వాళ్ళు చెప్పకుండా అదే ఆర్బీఐకి గైడ్లైన్స్ ప్రకారం ఫాలో అవ్వకుండా అమౌంట్ ఇచ్చారనేది నేను విన్నా. అదేనా?
అంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ చేశాడు, మేము చేసింది
నేను అది పూర్తిగా వినలేదు. For some 50+ crores move అయింది అని చెప్పేది.
50+ crores ఇచ్చారు.
బట్ నేను కూడా దీంట్లో నెగిటివిటీ అంటే ఏదో జరిగి ఉంటుంది, ఆయనకి ఇబ్బంది అవుద్దని మాత్రం
అంటే అరెస్ట్ చేయాలనే మామూలు ఈయనని బయటకు ఉంటే మళ్ళీ ఇబ్బంది లోపటేస్తే ఉంటుందనే ఫీలింగ్తో ఉందా ఎలా గవర్నమెంట్ అని?
అంటే నేను దాంట్లో నిజంగా పెద్దగా పసం ఉండదని నేను అనుకుంటున్నా. అంత దూరం వెళ్ళదు, దాన్ని అంత మూవ్ చేయలేరు, అవసరం లేదు.
అసలు అవసరం లేదంటారు చాలా మంది, అరెస్ట్ అవసరం లేదు.
అంటే దాంట్లో ఏం అంతగా తప్పు చేసుండరు. ఏదన్నా మేబీ ఇప్పుడు వాళ్ళు ఈరోజు మొత్తం డిజిటల్ వితౌట్ అప్రూవల్ వెళ్ళిందా లేదా అనేది వాళ్ళు వేసిన కేసు, అది ఎంతవరకు నడుస్తుందని నాకు తెలియదు కానీ బట్ not sure. నేను ఏం దాంట్లో నెగిటివ్గా ktr మీద వస్తుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయట్లా.
అంటే kcr బయటికి రావట్లేదు, ktr వస్తున్నాడు, ఈయన ఒక్కరిని లోపటేస్తే నాకు ఎదురుండదని అనుకుంటున్నారని పబ్లిక్ టాక్ కొంచెం.
సార్ ఇప్పుడు
రేవంత్ రెడ్డి.
అది ఒక్కొక్కరు పర్సనల్. ఇప్పుడు kcr రావట్లేదంటే అది kcr సంథింగ్ పర్సనల్ థింగ్ లాంటిది నన్ను అడిగితే. ఇప్పుడు రావాలి యాక్చువల్గా, సరే రావట్లేదు అనేది వస్తారు. ఇప్పుడు ఒక 1 ఇయర్ తర్వాత రావచ్చు, ఒక 2 సెషన్స్ రాకుండా ఉండొచ్చు. అలా ఇక్కడే కాదు, వేరే గవర్నమెంట్ వేరే ఇప్పుడు ఆంధ్రాలో కానీ లేకపోతే ఇంకెక్కడన్నా జరిగిన కేసెస్లో కూడా ఇంతకుముందు ప్రీవియస్ వాళ్ళు చేశారు. దాని గురించి మనము అంతగా నాకు నా పట్టించుకోవాల్సి ఇది అంత పట్టించుకోవాల్సిన అవసరం నాకు అనిపించట్లా.
లేదు.